ఎంతటి కష్టాన్నైనా భరించు, కానీ నిన్ను తక్కువగా చూసే వాళ్ళ వైపు కన్నెత్తైనా చూడకు, గుర్తుపెట్టుకో.
ట్యాబ్లెట్ ఇలా బాక్స్లో ఉంటుంది. ఈ బాక్స్ ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఒక ప్యాకెట్ ఇస్తాడు. ఈ ప్యాకెట్ ఇలా చుంచితే దీంట్లో ఒక పేపర్ ఉంటుంది. ఈ పేపర్ అనేది ఇప్పుడు తీసుకొని నా నాలుక మీద పెట్టేసుకోవాలి. ఇదే ఈ పేపర్ అనేది ట్యాబ్లెట్ అన్నమాట. ఇది ఈ పేపరే నాలుక మీద పెట్టేసుకుంటాడు. ఇప్పుడు ఇప్పుడు టిఫిన్ చేసేస్తాడు. తర్వాత ఈ ట్యాబ్లెట్లు ఒకటి హెడేక్కి రాసిన ట్యాబ్లెట్స్, ట్యాబ్లెట్, ఈ ట్యాబ్లెట్, ఈ ట్యాబ్లెట్, ఇవన్నీ ట్యాబ్లెట్స్ అన్నమాట బావకు రాసినాయి. పొద్దున రాత్రి పొద్దున రాత్రి వేసుకోవాలి. ఇది మధ్యాహ్నం వేసుకోవాలి. ఇవి కంటిన్యూ చేస్తూ మేము వెళ్ళేసి వచ్చినాం బయటికి అన్నమాట. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాడు. ఇది మార్నింగ్ టైంలో వీడియో. ఈ పేపర్ అయితే వెరైటీగా అసలు ఎప్పుడు నేను చూడలేదు అసలు ఈ ట్యాబ్లెట్ అనేది. ఇట్లా పేపర్ తీసి నోట్లో పెట్టేసుకోవడం అనేది. ఇది బాక్స్ టైప్లో వస్తుంది. ఇట్లా ఆల్రెడీ ఒక బాక్స్ అయిపోయింది, టెన్ డేస్ రాసినారు కాబట్టి ఒక బాక్స్ అయిపోయింది, ఇంకొక బాక్స్ ఉందన్నమాట ఈ ట్యాబ్లెట్. ఇవ్వండి. ఎమర్జెన్సీ ఇంజెక్షన్ కూడా పెట్టుకోమని చెప్పినారు. ఆ ఇంజెక్షన్ కూడా దగ్గర పెట్టుకున్నాను. అట్లా నోస్ నోస్ డ్రాప్స్ కూడా ఇచ్చారు, నోస్ డ్రాప్స్. ఇది సంగతి. ఇప్పుడైతే బాగా టిఫిన్ అయిపోయినాక ట్యాబ్లెట్స్ వేసేసుకున్నారనమాట. ఇంకా నేనైతే బట్టలు అన్నీ నిన్ననే ఉతికేసిన నీట్గా. పొద్దున్నుండే ఒక మధ్యాహ్నం వరకు టైం పట్టింది నాకు బట్టలు బట్టలు ఉతకడానికి. తర్వాత అందరు అనుకుంటూ ఉంటారు ఇట్లా పెట్టుకొని వెళ్ళ వెళ్ళాలి అవసరమా అనేసి, కానీ వెళ్ళాలి. కొన్ని టైంలలో ఇల్లు దాటితేనే కొందరు మంచిగా అవుతారు అనే సామెత ఒకటి ఉంటుంది కదా, ఆ సామెత కొన్ని విషయాలలో నాకు మంచిగా అయ్యింది. అందుకే ఇల్లు దాటితేనే మంచిగా అవుతుంది అన్న విషయంతో ఇల్లు దాటి కొంచెం బయటకు వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. అంటే బయటకంటే తిరుపతి వెళ్ళేసి వచ్చినాం, తిరుపతి అయితే వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. ఇవన్నీ క్యారీ చేసుకుంటూ మళ్ళీ ఓఆర్ఎస్ ప్యాక్ డబ్బాలు ఉంటాయి కదా అవి, మళ్ళీ ఎలక్ట్రాల్స్ అన్నీ నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నా. Water bottles green colour packets ఉంటాయి కదా ఎలక్ట్రాల్స్, అవి తీసుకున్న ప్యాకెట్స్ రెండు వాటర్ బాటిల్స్ స్పేర్లో పెట్టుకుంటున్నా ఎక్కడ పోయినా అనేసి. తిరుపతి మొత్తం తిరగడానికి మాకు టైం పట్టింది కొంచెం. ఈ శ్రీనివాసము వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలివేలు మంగమ్మ, అలిపిరి మెట్లు ఇక్కడికి వెళ్ళేసి వచ్చినాం అనమాట. మళ్ళీ ముఖ్యంగా వెళ్ళాల్సిందైతే మేము శివరాత్రి రోజు దర్శనం అయితే చేసుకున్నాం కపిలేశ్వరం. ఎందుకంటే వెళ్ళడం కారణమే స్వామి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ దర్శనం చేసుకోవాలి శివరాత్రి రోజు అనేసి వెళ్ళినాం కపిలేశ్వరంకి. దర్శనం అయితే మంచిగా అయ్యింది. ఇక ఇంటికైతే వచ్చేసినాం. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి.